రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో పార్లమెంట్ కో ఇంచార్జ్ కొండూరు గాంధీబాబు ఆధ్వర్యంలో ముదిరాజుల సమావేశం జరిగింది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించడానికి కంకణం కట్టుకున్నారు ముదిరాజులు. ఈ సందర్భంగా కొండూరు గాంధీబాబు మాట్లాడుతూ ముదిరాజులు ఏకదాటిపై వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో అన్ని కులాలతో పాటు ముదిరాజులను ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం తోడ్పడుతుందని, గత ప్రభుత్వం ముదిరాజులకు మత్స్యకారులకు చిచ్చు పెట్టిందని గుర్తు చేశారు. అనంతరం పలువురు నాయకులు కొండూరు గాంధీబాబును సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ముదిరాజు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సరిగా అంత కింద చేస్తే ఉన్నది మరి.
ముదిరాజు సంఘ కళ్యాణ మండపంలో మరి ముదిరాజు సంఘ వారి కార్యవర్గంతో సభ్యులతో అందరూ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎలక్షన్స్లో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ 13వ తారీఖు ఉంది మద్దతు కోరడం జరిగింది. భవిష్యత్తులో మరి ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే ఉన్నాయో అన్ని విధంగా మీకు కూడా అండదండగా ఉంటామని చెప్పినాం. వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందన ఉంది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏ విధంగా మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పాటుకు తోడ్పడ్డారో, అదేవిధంగా ఇక్కడ మేజర్ దాదాపు 800 మంది ఓటర్స్ ఉంటారు. మరి ఒక ఎంపీటీసీ కూడా ఉన్నారు. వారు ఇదివరకు భవిష్యత్తు ఇంతకుముందు మండల ప్రజా పరిషత్ కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఒక చైతన్యవంతమైనటువంటి మన వర్గంగా ఇక్కడ భవిష్యత్తులో కూడా ఇంకా రాజకీయంగా మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా మనం వాళ్ళకు ప్రజాప్రతినిధులు అవకాశాలు ఉంటే కూడా కల్పించడం కూడా నా తరఫు నుంచి మద్దతు ఉంటుందని తెలిపాను. వారు మరి ఇప్పుడైతే ప్రభుత్వాన్ని అందరూ తెలుపుకుంటూ వాళ్ళకున్న కొన్ని పెండింగ్ ఇష్యూస్ కూడా, కొన్ని పెండింగ్ బిల్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. వాటిని ఇప్పటికే కలెక్టర్ దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయి వాటిని.